కొత్తొక వింత, పాత ఒక రోత. ఇది పాత సామెతే, కానీ సందర్భం వచ్చినప్పుడు వాడుతూనే ఉంటాం. ఇది జస్ట్ ఓ ప్రావర్బ్ విషయంలోనే కాదు, చాలా సందర్భాల్లో జరుగుతూనే ఉంటుంది. అప్పుడప్పుడు ఓల్డ్ is gold అనుకుని రీయూజ్ చేస్తాం. ఇప్పుడు టాలీవుడ్లో అలాంటి ఓ ట్రెండ్ మళ్ళీ యూసేజ్లోకి వచ్చేసింది. దీనికి కీరవాణి కొబ్బరికాయ కొట్టేశారు. మిగిలిన వాళ్ళ మాటేంటి?
ఈరోజు ఆఫ్టర్ టెన్ ఇయర్స్, ఒక డెకేడ్ తర్వాత మళ్ళీ ఒక ఆడియో ఈవెంట్ చేసుకోవడం అంటే, ఆడియో ఈవెంట్ అనేది ఎప్పుడో మర్చిపోయి ఒక్కొక్క సింగిల్ సాంగ్ సింగిల్ songs అలా అలా వదులుతూ వెళ్తున్న ఈ రోజుల్లో లేదు మళ్ళీ ఒక ఆడియో ఈవెంట్ జరగాలి, అన్ని పాటల్ని ఒకటేసారి ప్రేక్షకులకు వినిపిస్తే బాగుంటుంది, ఇది ఒక ప్రయోగం చేద్దామని కీరవాణి గారు, నాగా అండ్ అరుణ్ అనుకొని నాతో కూడా షేర్ చేసినప్పుడు బాగుంది ప్రయత్నం చేయండి అని చెప్పాను.
విన్నారు కదా, అది సంగతి. ఒకప్పుడు ఆడియో వేడుకలంటే సినిమా రిలీజ్ కి ముందు అదో పెద్ద పండుగ. ఇప్పుడు సింగిల్స్ రిలీజ్ చేయడం మొదలుపెట్టాక ఆడియో వేడుకలే కనుమరుగైపోయాయి.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
అన్ని ప్రీ రిలీజ్ ఈవెంట్ల కింద కన్వర్ట్ అయిపోయాయి. అయితే మళ్లీ ఆ కల్చర్ రీఇంట్రడ్యూస్ చేశారు లవ్ మీ టీంతో కలిసి కీరవాణి అండ్ దిల్ రాజు. ఏఐ టెక్నాలజీని ఉపయోగించి లవ్ మీ కోసం ఓ పాట చేశారు ఆస్కార్ అవార్డు గ్రహీత కీరవాణి. ఇలాంటి స్పెషల్ అకేషన్ ఉన్నప్పుడు ఆడియో వేడుక జరపకుండా ఎలా ఉంటాం అన్నది దిల్ రాజు ఓపెన్ గా చెప్పిన మాట. ఒకప్పుడు ఆడియో వేడుకలకు ఎంత ఇంపార్టెన్స్ ఉండేదో heroine Vaishnavi Chaitanya experience share చేసుకున్నారు. అయినా ఆడియో స్టేజ్ల మీద దేవిశ్రీ ప్రసాద్ ఇచ్చిన పెర్ఫార్మెన్స్లను అంత తేలిగ్గా మర్చిపోగలరా ఆడియన్స్? దేవిశ్రీ ప్రసాద్ గురించి మాట్లాడగానే మనకు వెంటనే తమన్ గుర్తొస్తారు. ఆయన కూడా స్టేజ్ పర్ఫార్మెన్స్లకు ముందుంటారు. అటు అనిరుద్ కూడా తక్కువేం తినలేదు. కాకపోతే ఇప్పుడు కీరవాణి స్టార్ట్ చేసిన ఈ కల్చర్ని ఇమీడియట్ గా భుజాలకెత్తుకునే మ్యూజిక్ డైరెక్టర్ ఎవరు అనేది ఇంట్రెస్టింగ్ టాపిక్. ప్రీ రిలీజ్ వేడుకలు ఎన్ని జరిగినా సినిమాలోని పాటలన్నిటినీ కలిపి ఆడియో లాంచ్ చేస్తే ఆ కిక్కే వేరబ్బా అని అంటున్నారు సంగీత ప్రియులు. ఒకప్పుడు ఆడియన్స్ తో సెంట్ పర్సెంట్ మార్కులు వేయించుకున్న ఆ వేడుకలు మళ్లీ పురుడు పోసుకొని కళకళలాడతాయా? పాటల పండగ చేయడానికి మేకర్స్ ముందుకొస్తారా? Let's wait and see.